సమంత డైరెక్టర్ రాజ్ నిడిమోరు పెళ్లి వార్త నెట్టింట ఎంతటి సంచలనం సృష్టించిందో అందరికీ తెలిసిందే. వీరిద్దరూ తమ ప్రేమ వ్యవహారాన్ని ఎంత సీక్రెట్గా ఉంచారంటే ఏకంగా పెళ్లి ఫోటోలు వచ్చే వరకు ఇండస్ట్రీలో ఎవరికీ అనుమానం రానివ్వకుండా చూసుకున్నారు. ఎంతలా అంటే సమంత పక్కనే మా ఇంటి బంగారం సినిమాలో నటిస్తున్న గుల్షన్ దేవయ్యకు కూడా తెలియనంతగా. రీసెంట్గా ఓ ఇంటర్వ్యూకి వెళ్ళిన గుల్షన్ దేవయ్య సమంత సీక్రెట్ పెళ్లిపై హాట్ కామెంట్ చేశారు. తాను మా ఇంటి బంగారం సినిమా షూటింగ్లో భాగంగా సమంతతో కలిసే ఉన్నానని, షూటింగ్ ముగించుకొని ఇంటికి వెళ్ళిన సరిగ్గా 3 రోజులకే వారిద్దరి పెళ్లి ఫోటోలు చూసి నోరెళ్లబెట్టానంటూ చెప్పుకొచ్చారు. సమంతతో కలిసి షూటింగ్లో పాల్గొన్నా కనీసం తనకు చిన్న క్లూ కూడా ఇవ్వకుండా సమంత జాగ్రత్త పడిందంటూ చెప్పుకొచ్చారు. అంతేకాదు, డైరెక్టర్ రాజ్తో తనకు పాత పరిచయం ఉందని, కనీసం తను కూడా వారి సీక్రెట్ పెళ్లి గురించి చెప్పకపోవడం షాక్ ఇచ్చిందన్నాడు. 3 రోజుల తర్వాతే వారి గుడ్ న్యూస్ గురించి శామ్ ఓపెన్ అయిందని చెప్పుకొచ్చారు.